ఈ కేసు విషయంలో జరుగుతున్న పరిణామాలు నన్ను కలచివేస్తున్నాయి. ఓ సినీ నటుడు అయినంత మాత్రాన ఇలా అరెస్ట్ చేస్తారా? ఆ మహిళ చనిపోయింది allu arjun వల్లే అని చెప్పడానికి మీ వద్ద సాక్ష్యాలు ఉన్నాయా? రుజువులు ఉన్నాయా? అవేమీ లేకుండా ఇలా అరెస్టులు చేయటం కరెక్ట్ కాదు. ఈ భూమిపై ఏ వ్యక్తి అయినా స్వేచ్ఛగా సమానత్వంతో జీవించే హక్కు ఉంది. యాక్టర్ అయినంత మాత్రాన వారికి కొన్ని హక్కులు ఉండవు, ఆ హక్కులను లాగేసుకుంటాము అంటే కుదరదు. ఈ క్షణంలో నేను ఈ నిందితుడికి మధ్యంతర బెయిల్ను ఇస్తున్నాను, మరో మాటకు తావులేదు. అర్నాబ్ గోస్వామి కేసులో ఎలాగైతే అతడిని అరెస్ట్ చేసినా మధ్యంతర బెయిల్ను ఇచ్చారో, ఈ కేసులో జరిగినట్టుగానే allu arjunకు కూడా బెయిల్ను మంజూరు చేస్తున్నాను. తక్షణమే ఈ ఆర్డర్లు జైలు సూపరింటెండెంట్కు అందజేయండి. ఇది హైకోర్టులో allu arjun కేసులో రెండు గంటల పాటు వాదనలు విన్న న్యాయమూర్తి చెప్పిన మాటలు. ఆ జడ్జి ఇచ్చిన ఫైనల్ తీర్పు ఇది. శుక్రవారం అంతా కూడా allu arjun అరెస్టు అంశం రెండు తెలుగు రాష్ట్రాలను ఊపేసింది. ప్రతి క్షణం ఉత్కంఠభరితంగా సాగిన హైడ్రామా మొత్తానికి allu arjunకు మధ్యంతర బెయిల్ దక్కడంతో క్లైమాక్స్కు చేరినట్టయింది. అయితే అది క్లైమాక్స్ కాదు, ప్రీ క్లైమాక్స్. క్లైమాక్స్లో మరో ట్విస్ట్ ఉందంటూ చంచల్గూడ జైలు అధికారులు పరోక్షంగా తేల్చేశారు. హైకోర్టు ఉత్తర్వులు అందకపోవడంతో, సకాలంలో న్యాయవాదులు కోర్టు కాపీలను తీసుకురాకపోవడంతో, తెచ్చిన కాపీల్లోనూ తప్పులు ఉండటంతో ఈ రోజుకు అంటే శుక్రవారానికి allu arjunను జైల్లోనే ఉంచేస్తాం, రేపు శనివారం తీరిగ్గా పంపిస్తాం అంటూ చావు కబురు చల్లగా చెప్పారు. మొత్తానికి ఒక రాత్రంతా జైల్లో జాగారం చేసిన allu arjun శనివారం నాటితో విముక్తి లభించిందనమాట. అయితే ఈ మొత్తం వ్యవహారంలో allu arjun కేసును కోర్టులో సమర్థవంతంగా వాదించిన న్యాయవాది నిరంజన్ రెడ్డి గురించి సోషల్ మీడియాలో ఎలాంటి చర్చ జరుగుతుందో, అసలు allu arjunకు బెయిల్ను ఇచ్చిన హైకోర్టు న్యాయమూర్తి గురించి కూడా అదే రీతిలో చర్చ జరుగుతుంది. allu arjun కేసులో తీర్పునిచ్చిన హైకోర్టు జడ్జి ఎవరు అంటూ నెటిజన్లు ఆ న్యాయమూర్తి గురించి ఆరా తీస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అసలు హైకోర్టులో allu arjun కేసులో తీర్పును ఇచ్చిన జడ్జి ఎవరో ఆరా తీస్తే విస్తుపోయే విషయాలు బయటకు వచ్చాయి. allu arjun కేసును Justice Juvvadi Sridevi గారు విన్నారు. ఆమె allu arjunకు బెయిల్ను మంజూరు చేశారు. ఒకానొక తరుణంలో అయితే బెయిల్ ఇవ్వడానికి ప్రభుత్వ తరపున లాయరు ఒప్పుకోకపోతే అర్నాబ్ గోస్వామి కేసును ఉటంకిస్తూ అరెస్ట్ చేసిన తర్వాత కూడా బెయిల్ను ఇచ్చిన దాఖలాలు ఉన్నాయని ప్రస్తావిస్తూ ఆమె allu arjunకు బెయిల్ను మంజూరు చేశారు. అంతేకాదు, ఉన్న ఫలంగా allu arjunను విడిచిపెట్టాలంటూ ఆదేశాలు జారీ చేశారు. కాకపోతే కోర్టు ఉత్తర్వులు చంచల్గూడ జైలు అధికారుల వద్దకు చేరేసరికి రాత్రి పొద్దుపోయింది. దీంతో allu arjun విడుదల అనేది తక్షణమే జరగలేదన్నమాట. ఆ విషయాన్ని పక్కన పెడితే అసలు ఎవరీ జువ్వాడి శ్రీదేవి, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏమిటి, అసలు ఆమె భర్త ఎవరు, ఆయన ఏం చేస్తుంటారు అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. జువ్వాడి శ్రీదేవి గారు పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరం ఆగస్టు పదో తారీఖున జన్మించారు. ఆమె తండ్రి గారి పేరు జువ్వాడి సూర్యారావు, తల్లిగారి పేరు జువ్వాడి భారతి. వాస్తవానికి ఆమె పుట్టి పెరిగిందంతా ప్రస్తుతం ఉన్న జగిత్యాల జిల్లాలోని తిమ్మాపూర్ గ్రామంలోనే. బొల్లారంలోని సెయింట్ యాన్స్ హై స్కూల్లో కొన్నాళ్ల పాటు ప్రాథమిక విద్యాభ్యాసం చేసిన ఆమె ఆ తర్వాత కుటుంబం అంతా హైదరాబాద్కు షిఫ్ట్ అవడంతో హైదరాబాద్లోని శ్రీ అరబిందో ఇంటర్నేషనల్ స్కూల్లో ప్రాథమిక విద్యాభ్యాసాన్ని పూర్తి చేశారు. ఆ తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలోనే బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ను కంప్లీట్ చేశారు. ఆ తర్వాత నాందేడ్లోని బాబాసాహెబ్ అంబేద్కర్ యూనివర్సిటీ పరిధిలోని లా కాలేజీలో పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో లా పూర్తి చేశారు. లా కంప్లీట్ చేసిన వెంటనే పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలోనే అప్పటి ఉమ్మడి ఏపీ హైకోర్టు బార్ కౌన్సిల్లో అడ్వకేట్గా నమోదు చేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో న్యాయవాద వృత్తి చేపట్టి అంచెలంచెలుగా ఎదిగి నిర్మల్ అదనపు సెషన్స్ కోర్టులో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఎనిమిది వరకు అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా చేశారు. ఆ తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో హైకోర్టు న్యాయవాదిగా ఉండగా తెలంగాణ ఏర్పడిన తర్వాత అంటే రెండు వేల పద్నాలుగులో నుంచి రెండు వేల పదిహేడు దాకా రాష్ట్ర హైకోర్టులో ప్రభుత్వ ప్లేడర్గా బాధ్యతలు నిర్వహించారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది జనవరి నుంచి హైకోర్టు అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా కొనసాగారు. దాదాపు రెండు దశాబ్దాలుగా న్యాయవాద వృత్తిలో ఉన్న శ్రీదేవి గారిని ఏడాదిన్నర క్రితమే రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జూన్ నెలలో supreme court collegium high Telangana high court న్యాయమూర్తిగా నియమించాలని కేంద్ర ప్రభుత్వానికి సూచించింది. ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో తెలంగాణకు చెందిన మహిళకు ఇలాంటి అవకాశం దక్కడం ఇదే ప్రథమం. అయితే జువ్వాడి శ్రీదేవి గారి గురించి మరో అరుదైన విషయాన్ని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. వాస్తవానికి ఆమెకు డిగ్రీ పూర్తవగానే పెళ్ళైంది. నిర్మల్ జిల్లా మామడ మండలం దిమ్మదుర్తికి చెందిన కూచాడి శ్రీహరిరావు గారితో శ్రీదేవి గారికి వివాహమైంది. అయితే పెళ్ళైన తర్వాత శ్రీదేవి గారికి చదువు పట్ల ఉన్న ఆసక్తిని గమనించిన శ్రీహరిరావు గారు భార్యను చదువుకోమని ప్రోత్సహించారు. భర్త ప్రోత్సాహంతోనే పెళ్ళైన తర్వాతే లా చదవటం మొదలుపెట్టారు. గృహిణిగా ఉంటూ ఎల్ఎల్బి పట్టాను పొందారు. ఆ రోజుల్లో భార్య అభిప్రాయానికి విలువనిచ్చి ఆమెను చదువుకోమని చెప్పి ఏకంగా లాయర్ను చేయటం అనేది మామూలు విషయం కాదు, సినిమాల్లోనే సాధ్యమయ్యే విషయం. కానీ శ్రీదేవి గారి విషయంలో మాత్రం అది రియల్గా మారిపోయింది. ఓ రకంగా చూసుకుంటే ఆనాడు భర్త గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం వల్లే ఈనాడు ఆమె హైకోర్టు న్యాయమూర్తి కాగలిగారు అని చెప్పుకోవచ్చు. అయితే కూచాడి శ్రీహరిరావు ఎవరా అని ఆరాధిస్తే మరో షాకింగ్ నిజం బయటపడింది. పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం నుంచే ఈ శ్రీహరిరావు గారు కాంగ్రెస్లో ఉన్నారు. మామడ మండలాధ్యక్షుడిగా పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో పనిచేశారు. ఆ తర్వాత అదే ఏడాది యువజన కాంగ్రెస్ అభ్యర్థిగా నియమితులయ్యారు. రెండు వేల ఒకటో సంవత్సరంలో మామడ జడ్పీటీసీగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత జడ్పీలో కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్గా కూడా ఉన్నారు. రెండు వేల రెండో సంవత్సరంలో ఆదిలాబాద్ జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత రెండు వేల ఐదులో పీసీసీ సభ్యుడిగా కూడా ఉన్నారు. అయితే తెలంగాణ పోరాటం తీవ్ర రూపం దాల్చడంతో రెండు వేల ఏడో సంవత్సరంలో టీఆర్ఎస్లో చేరారు. తెలంగాణ ఉద్యమంలో ఆయన కీలకంగా పనిచేశారు. నిర్మల్ అసెంబ్లీ నియోజకవర్గ బరిలో ఒకటి, రెండు, మూడు సార్లు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన పోటీ చేశారు కూడా, కానీ గెలవనే లేదు. రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో టీఆర్ఎస్ నుంచి పోటీ చేసిన ఆయన రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో కూడా టీఆర్ఎస్ పార్టీ నుంచే పోటీ చేశారు. ఇక రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో కూడా టీఆర్ఎస్ నుంచి ఆయనకే టికెట్ దక్కుతుందని అనుకున్నారు. కానీ బీఎస్పీ నుంచి గెలిచిన అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి పార్టీ మారి టీఆర్ఎస్లో చేరడంతో ఆ సీటును ఆయన ఎగరేసుకుని పోయారు. అయినప్పటికీ రెండు వేల పద్దెనిమిదిలో టీఆర్ఎస్ తరపున పోటీ చేసిన అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి గెలుపులో కీలక పాత్ర పోషించారు. అయితే పార్టీలో ప్రాధాన్యం తగ్గిపోవడంతో రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జూన్ నెలలో బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎస్, మీరు వింటున్నది నిజమే. అల్లు అర్జున్కు బెయిల్ను మంజూరు చేసిన హైకోర్టు న్యాయమూర్తి భర్త ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. భర్త ఉన్న పార్టీ అల్లు అర్జున్ను అరెస్ట్ చేయిస్తే భార్య బన్నీకి బెయిల్ను మంజూరు చేయడం అన్నది చాలా చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. అయితే ఈ కూచాడి శ్రీహరిరావు గారు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో నిర్మల్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా కూడా పోటీ చేశారు. కానీ గెలవలేకపోయారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కూచాడి శ్రీహరిరావు గారికి ఒకటో స్థానం కాదు, రెండో స్థానం కూడా కాదు, మూడో స్థానం దక్కింది. అక్కడ బీజేపీ అభ్యర్థి గెలవగా బీఆర్ఎస్ పార్టీ రెండో స్థానంలో నిలిచింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూచాడి శ్రీహరిరావు గారు మూడో స్థానంలో నిలిచారు. ఎన్నో ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్నా కూడా ఒకటికి రెండు మూడు సార్లు ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినా కూడా కూచాడి శ్రీహరిరావు గారిని విజయం వరించకపోవడం శోచనీయం. వ్యక్తిగతంగా చాలా చాలా మంచి వ్యక్తి ఆయన. అఫ్కోర్స్ ఆయన కూడా న్యాయవాదే. గుల్బర్గా నుంచి న్యాయవాద పట్టాను పొందారు ఆయన. ఆ తర్వాత రాజకీయాలపై మక్కువతో మొదట్లో కాంగ్రెస్లో ఉన్నారు. చాన్నాళ్ల పాటు కాంగ్రెస్లో పనిచేసిన తర్వాత టీఆర్ఎస్లో చేరారు. దాదాపుగా పద్నాలుగేళ్లతో పాటు టీఆర్ఎస్లోనే ఉన్నారు. రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్లో చేరి టికెట్ దక్కించుకున్న ఆ పార్టీ గెలిచింది. కానీ ఆయన మాత్రం ఎమ్మెల్యే కాలేకపోయారు. ఇది శ్రీహరిరావు గారి బ్యాక్గ్రౌండ్. ఫైనల్గా ఒక్క మాట, allu arjun గారు బెయిల్పై బయటకు వచ్చారు సరే, ఆ తర్వాత జరిగేది ఏంటి అన్నదే ఇప్పుడు అందరినీ వేధిస్తున్న ప్రశ్న. ఇది మధ్యంతర బెయిల్ మాత్రమే. నాలుగు వారాల పాటు మాత్రమే ఈ కేసు నుంచి ఆయనకు రిలీఫ్ దక్కింది. ఈలోపు ఈ కేసు విషయంలో విచారణ జరిగి మధ్యంతర బెయిల్ను పూర్తి బెయిల్గా మార్చకపోతే మాత్రం కోర్టు ఇచ్చిన గడువులోగా మళ్ళీ allu arjun చంచల్గూడ జైలుకు వెళ్ళి లొంగిపోవాల్సి ఉంటుంది. అయితే అలాంటి పరిస్థితి ఉత్పన్నమయ్యే ఛాన్సులు చాలా తక్కువే. సెలబ్రిటీ అనో ఇన్ఫ్లుయెన్స్ ఉందనో కాదు, కానీ ఇలాంటి కేసుల్లో తీర్పులు అంత వెంటనే రావు. ఏళ్లకేళ్ళు ఈ కేసుల్లో విచారణ జరుగుతూనే ఉంటుంది. అందులోనూ ఓ మహిళ ప్రాణం పోయిన పరిస్థితి ఉంది కాబట్టి, ఓ పిల్లాడు చావు బతుకుల మధ్య ఉన్నాడు కాబట్టి అంత త్వరగా ఈ కేసును ఎప్పట్లో తేల్చరు. కాకపోతే పూర్తి బెయిల్ మాత్రం అల్లు అర్జున్కు లభిస్తుంది. అయితే ఎన్నాళ్ల పాటు ఈ కేసును పొడిగిస్తారు, ఎప్పటికీ అల్లు అర్జున్కు ఈ కేసు నుంచి విముక్తి లభిస్తుంది అన్నదానికి మాత్రం కాలమే సమాధానం చెప్పాలి. ఇదండి allu arjun case గురించిన వివరాలు, ఈ కేసులో తీర్పును ఇచ్చిన న్యాయమూర్తి గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.